Hello guys, welcome back again to the vlog. Vlog start అయిపోయింది. మనం సర్ప్రైజింగ్గా ఇప్పుడు బస్ ఎక్కేసినాం. బస్ ఎక్కి ఇప్పుడు మనకి దగ్గర దగ్గర ఒక 5-10 నిమిషాలు అవుతుంది. జర్నీ వచ్చేసి మీకు మెల్లమెల్లగా వీడియో అయితే మొత్తం చూస్తుంటారు, మీకు కింద తెలిసిపోతుంది మనం ఏడిపోతున్నాం, ఏం చేస్తున్నాం. ఈసారి అయితే బ్లాగ్ మాత్రం next level super surprise. Main thing surprise. ఇలా ఈ వీడియోలో అయితే సర్ప్రైజ్, మొత్తం వీడియోలో అయితే మొత్తం చూస్తుంటారు. ఫుల్ ట్రాఫిక్, ఎండ మాత్రం ఫుల్ నెక్స్ట్ లెవెల్ ఇచ్చి పారదింగుతుంది. ఇట్లా అంటే నాకు తెలిసి ఒక 36 to 38 మధ్యలోనే ఉంది. బస్సులో అయితే ఫుల్ ఉబ్బరిస్తుంది. హైవే ఎక్కేదాకా అయితే ఏం తెలియదు. ఒక్కసారి హైవే ఎక్కినాం అనుకో కొంచెం చిల్ అవుట్ స్టేట్. ఇలా మీకు వినిపిస్తుందో లేదో, ఇప్పుడైతే మనం దగ్గర దగ్గర హైవే మీద ఉన్నాము. రపరప కొట్టేస్తుండు, తొప్ప అర్థం మొత్తం బస్సు. ఇక మనం తెలిసి ఈ స్పీడ్లో పోతే ఒక 3 అవర్స్లో మనం చేరుకున్న డెస్టినేషన్కి అయితే మనం చేరుకుంటాం. ఎంజాయ్ చేయరు. ఇక బయట వ్యూ చూపిస్తే ఎట్లుందో ఎంజాయ్ చేయరు. అసలు మన బస్సు ఏడనో ఒక దగ్గర అసలు ఆపద్దు బస్సు. ఇప్పుడైతే ప్రజెంట్ కండక్టర్ పొట్టు పొట్టు ఆకలి అవుతుందని దెంగతిని ఇక్కడ ఆపిండు. ఇక నాకు తెలిసి లోపల కూర్చొని తలిగిస్తుండు. తలిగించినాక ఇంకొక 5 నిమిషాలు అయింది. ఇప్పుడు మనం బస్సు ఆపైతే ఒక 5 నిమిషాలు అవుతుంది. మనం గిట్ట ఫ్రెష్ అయిపోయినాం, నీళ్ళు గిల్లు తాగేసినాం, ఇంకొక బాటిల్ చిల్ వాటర్ బాటిల్ ఇక పట్టుకున్నాం. ఇక బస్సు నాకు తెలిసి ఇప్పుడు బయలుదేరుతుంది. చలో రైట్, బాయ్, టాటా ఇండికా. రపరప కొట్టుకుంటూ వస్తే ఇప్పుడు టోల్ గేట్ దాటి లెవెల్ 51 అవుతుంది. బండి వచ్చేసి ఆడుంది మనది. డాడీ ఇటు పక్కకు ఫ్రెండ్ని చూపించద్దు, లేట్గా చూపిస్తాం. ఇప్పుడైతే నిమ్మలంగా ఏగో రుమాలి ప్లస్ సారీ తందూరి మళ్ళా దాల్ ఫ్రై. ఇప్పుడైతే ఇది నడుస్తుంది. నెక్స్ట్ చూద్దాం ఏం నడుస్తుందో. ఫాదర్ చలో టాటా బాయ్ బాయ్. టైం చూస్తారు కదా, లెవెల్ 52.